సీపీఎం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజాపోరు యాత్రను విజయవంతం చేయాలని మాజీ డిప్యూటీ మేయర్ మాదల వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. ప్రజాపోరు యాత్రలో భాగంగా బుధవారం ఆయన నెల్లూరులో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్ర‌జల‌పై పన్నుభారాలు విపరీతంగా వేస్తుందని, దీంతో సామాన్యుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్ర‌భుత్వాలు కార్పొరేటర్లకు పెద్దపీట వేయడం వల్ల చిరు వ్యాపారులు నష్టపోతున్నారన్నారు. ప్ర‌జల‌పై వేసిన పన్ను భారాలను తగ్గించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీపీఎం నాయకులు, కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ప్ర‌జా
పోరుయాత్రను జ‌య‌ప్ర‌దం చేయండి సీపీఎం ప్ర‌జా పోరుయాత్రను జ‌య‌ప్ర‌దం చేయండి. పోరుయాత్రను జ‌య‌ప్ర‌దం చేయండి. జ‌య‌ప్ర‌దం చేయండి సీపీఎం ప్ర‌జా పోరుయాత్రను.
ఈ ప్రభుత్వం కోరుకుంటుంది. అంతేకాదు, విద్యుత్
భారత కమ్యూనిస్ట్ పార్టీ
తక్షణమే పరిష్కారం చేయాలి. అలాగే 17వ డివిజన్లో ప్రజలు ఎదుర్కొంటే సమస్యలు పరిష్కారం చేయాలి. ఈ 17వ డివిజన్ మొత్తం కూడా సమగ్రంగా అభివృద్ధి అయ్యే పద్ధతిలో నగరపాలక సంస్థ యొక్క అభివృద్ధి పనులు జరగాలని కోరుతూ, డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల వల్ల ప్ర‌జలపైన పెను భారాలు పడతా ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు, గతంలో ఇంటి పన్నులు మున్సిపల్ అధికారులు, పాలకవర్గం 10 సంవత్సరాలకు ఒకసారి, 15 సంవత్సరాలకు ఒకసారి ఎప్పుడు అవసరాన్ని బట్టి పన్నులు పెంచుతామని పరిస్థితి, అటువంటి అవకాశం గతంలో ఉండేది. ఆ అధికారాలు మున్సిపాలిటీకి, నగరపాలక సంస్థకి ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు పట్టణ సంస్కరణలు ప్రవేశపెట్టి అందులో భాగంగా ఇంటి పన్ను.